Dear students, today we discuss types of verbs. వర్బ్లో మనకు చాలా రకాలుగా ఉంటాయి. These these are helping verbs, main verb two టైప్స్గా ఉంటుంది. Main verb verb is verb అనేది రెండు రకాలుగా చెప్పుకుంటాం. ఈ రెండు భాగాల్లో మెయిన్ వర్బ్ ఉంటుంది, ఆ తర్వాత వచ్చేసి హెల్పింగ్ వర్బ్ అనేది ఉంటుంది. మెయిన్ వర్బ్ విషయంలోకి వచ్చినప్పుడు eat, run, walk, sleep, start, end, close, open ఇలా వర్బ్స్ ఉంటాయి. ఈట్ అంటే తినడం, రన్ అంటే రన్ అంటే పరిగెత్తడం, వాక్ నడవడం, స్లీప్ నిద్రపోవడం, స్టార్ట్ స్టార్ట్ ప్రారంభించు, ఎండ్ అన్ ఎండ్ క్లోజ్ చేయు, క్లోజ్ అంతం, క్లోజ్ అంటే నిలుపుదల, మూసివేయు, ఓపెన్ అంటే తెరిచి ఉంచు. ఇలా కొన్ని యాక్షన్స్ని తెలియజేస్తూ ఉంటుంది. ఏదైతే యాక్షన్ని తెలియజేస్తూ ఉంటుందో అది మెయిన్ వెర్బ్గా చెప్తాం. మే ప్రతి మెయిన్ వర్బ్ మూడు రూపాల్లో ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఈట్ అనేది past form, eat, ate past form వస్తుంది. అలాగే పాస్ట్ పర్ఫెక్ట్ ఫామ్ వచ్చేసి ఈటెన్ అనేది వస్తుంది. ఆ తర్వాత పాస్ట్ కంటిన్యూయస్ ఈటింగ్, ఆ తర్వాత సింపుల్ పాస్ట్లో ఈట్స్ అనేది ఉంటుంది. అన్ని వర్బ్స్ అన్నీ కూడా మెయిన్ వర్బ్స్ అన్నీ కూడా ఐదైదు భాగాలుగా విడగొట్టబడి ఉంటాయి. దీనిలో ముఖ్యంగా మనకు రన్ రన్ అనేది run, ran, run, running, runs. Walk అనేది walk, walked, walked, walking, walks. Sleep అనేది sleep, slept, slept, sleeping, sleeps. Start అనేది start, started, started, starting, starts. వీటి ఉపయోగాన్ని బట్టి వివిధ టెన్సుల్లో ఇలా వాడుతూ ఉంటాం. End, ended, ended, ending, ends. Close, closed, closed, closing, closes. Open, opened, opened, opening, opens. ఇలా ప్రతి వర్బ్ ఐదు భాగాలుగా ఉంటుంది దాని యొక్క ఉపయోగాన్ని బట్టి. మోడల్ హెల్పింగ్ వర్బ్స్లో హెల్పింగ్ వర్బ్ తిరిగి రెండు రకాలుగా విడగొట్టబడుతుంది. ఆ రెండు రకాలు వచ్చేసి మోడల్ హెల్పింగ్ వర్బ్స్ మరియు primary helping verbs. Modal helping verb modal helping verbs are modal helping verbs are the helping verbs future టెన్స్లో వాడుతూ ఉంటాం. అలాగే వాటికి పాస్ట్ ఫామ్ కూడా ఉంటుంది. మోడల్ హెల్పింగ్ వర్బ్స్ జరగబోయే పనులు చెప్పడానికి వాడుతూ ఉంటాం. ఆ తర్వాత ఫ్యూచర్ పాస్ట్ కండిషన్ చెప్పడానికి కూడా మోడల్ హెల్పింగ్ వర్బ్స్ని వాడుతూ ఉంటాం. ఇందులో ముఖ్యంగా will helping verb, వర్బ్కి సహాయక క్రియగా వాడతాం వీటన్నింటిని కూడా. అంటే ఇప్పుడు మనం చెప్పుకున్న మెయిన్ వర్బ్ ఏదైతే ఉందో మెయిన్ వర్బ్కి సహాయక క్రియలుగా వస్తూ ఉంటాయి. అంటే Ramesh will pay the money tomorrow అన్నప్పుడు Ramesh will pay the money, pay అంటే పేమెంట్, పే పెయిడ్ పెయిడ్ అని వస్తుంది. Will pay రేపు పే చేస్తాడు. He will he can drive a he can drive a bus, అతను బస్ డ్రైవ్ చేయగలడు. కెన్ అంటే ఎబిలిటీని తెలియజేస్తుంది, అంటే సహాయక క్రియలు ఇవన్నీ కూడా. విల్ అనేది పాస్ట్ ఫామ్లో వుడ్ కూడా వాడుతూ ఉంటాం. కెన్ అనేది పాస్ట్ ఫామ్లో కుడ్గా వాడుతూ ఉంటాం. ఆ తర్వాత మే మైట్గా వాడుతూ ఉంటాం హెల్పింగ్ వర్బ్ని. ఆ తర్వాత షెల్ షుడ్గా కూడా వాడుతూ ఉంటాం helping verb. Must, ought to, need to, had to అనేవి మోడల్ హెల్పింగ్ వర్బ్స్. నెక్స్ట్ వచ్చేసి ప్రైమరీ హెల్పింగ్ వర్బ్స్ ఉన్నాయి. ప్రైమరీ హెల్పింగ్ వర్బ్స్లో వచ్చేసి తిరిగి మళ్ళీ మూడు రకాలుగా ఉంటాయి. అవి వచ్చేసి do forms, do forms అంటే డూతో ఉండే ఫామ్స్, have forms హ్యావ్తో ఉండే ఫామ్స్, బీ ఫామ్స్. ఇవన్నీ కూడా మెయిన్ వర్బ్కి సహాయక క్రియలుగా వస్తుంటాయి. కొన్నిసార్లు మన పొసెషన్ని తెలియజేసినప్పుడు ఇవి ఒక మెయిన్ వర్బ్గా కూడా ఉపయోగపడుతూ ఉంటాయి. Do forms, do, does, did. Do, does, did. Do అంటే చేయటం, డస్ అంటే చే చేయడం అని వస్తుంది, డిడ్ అంటే చేసాను, పాస్ట్ ఫామ్ వస్తుంది. నెక్స్ట్ have forms, ఇవి కూడా సహాయక్రియలుగా వస్తాయి, మెయిన్ వర్బ్కి సహాయక్రియలుగా వస్తాయి. Have, has, had. అలాగే మెయిన్ వర్బ్ సహాయక్రియలు కాకుండా కొన్నిసార్లు మెయిన్ వర్బ్గా కూడా వస్తుంది హ్యావ్ అనేది. He has a car, అతనికి ఒక కారు ఉంది. He has a gold chain, అతనికి ఒక గోల్డ్ చైన్ ఉందని చెప్పడానికి, తను కలిగి ఉన్నది అని చెప్పడానికి హ్యాజ్ అనేది వాడతాం. హ్యాడ్, హ్యాడ్ అనేది కూడా కలిగి ఉండెను పాస్ట్ ఫామ్ చెప్పడానికి మెయిన్ వర్బ్గా వస్తుంది, హెల్పింగ్ వర్బ్గా కూడా పాస్ట్ టెన్స్లో వస్తుంది. ఆ తర్వాత బీ ఫామ్స్, బీ ఫామ్స్ అనేవి వచ్చేసి be, been, being. Be forms అనేవి బీ, బీన్, బీయింగ్ అనేవి రకరకాల ఫామ్స్ ఉంటాయి. ఇక్కడ బీ, బీన్, బీయింగ్ అనేవి సహాయ క్రియలకు అడిష అదనంగా ఇవి వస్తూ ఉంటాయి. ప్యాసివ్ ఫామ్స్లో సహాయ క్రియలకు అదనంగా వస్తుంటాయి. అలాగే పర్ఫెక్ట్ టెన్సెస్లో కూడా బీన్ అనేది వస్తుంది. యామ్, is, are continuous టెన్స్లో main verb పక్కన వస్తుంది. I am I am cooking now, I am writing a paper now అని చెప్పినప్పుడు ఇలా సహాయక్రియలు మెయిన్ వర్బ్కి పక్కనే వస్తూ ఉంటాయి. Is, are. ఆ తర్వాత వాజ్, వర్ పాస్ట్ టెన్స్లో ఉపయోగిస్తూ ఉంటాం కంటిన్యూస్ టెన్స్లో. ఇది కూడా సహాయక్రియలు, ఇవి కూడా హెల్పింగ్ వర్బ్, మెయిన్ వర్బ్కి సహాయక్రియలుగా వస్తూ ఉంటాయి. ఇవి మనకున్న మొత్తం వెర్బ్, వెర్బ్లో ఉన్న భాగాలు. అంటే ఇప్పుడు మనం డిస్కస్ చేసింది వెర్బ్. వెర్బ్ is verb అనేది రెండు రకాలుగా చెప్పొచ్చు. ఆ రెండు రకాలు వచ్చేసి main verb, helping verb. Helping వెర్బ్లో తిరిగి రెండు రకాలు ఉంటాయి. Modal verb, auxiliary verbs, primary auxiliary verbs. Primary auxiliary verbs అనేవి ప్రైమరీ హెల్పింగ్ వర్బ్స్ అనేవి తిరిగి మూడు రకాలుగా చెప్తూ ఉంటాము. అవి వచ్చేసి do forms, have forms, have forms, be forms. Thank you for listening. Thank you for listening and watch this videos and subscribe this channel for the latest updated information in the spoken English. Thank you all.